ఇగో ఈ మట్టి పోస్తున్నాము, అందులో పోవాలి. ఎందుకంటే ఇక బండి పెట్టి ఎక్కిస్తుండే, ఒక్కొక్కటి ఎక్కుతాను లేదు. ఇప్పుడు మై ఎక్కిండు డ్రైవర్. ఇక చూసారు ఇక ఎక్కిస్తుంది ఇక చూడండి. క్రాస్ అవుతుంది, క్రాస్ స్ట్రైట్ చేసుకోమను. <laughs> వెనక జరుపుకో సీటు. స్ట్రేట్. ఎక్కింది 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 ఎక్కింది. బాస్ బాస్ బాస్, సరిపోతుంది సరిపోతుంది. ఇటన్నా ఆడమను వేణు, వేణు గిటాన్లో ఆడమను గిటు. కాదు గిటాన్లో ఆడమను. ఇక పిల్లగాడు, చిన్న పిల్లగాడు పోతాడు. నర్సింహులు కొడుకా తెలుసు.
ఏ లేదు ఇప్పుడు అందులో ప్లవ్ తీసేయి అది తీసేయి అంటే అట్లా పోయిందని నీళ్ళు పడకుండా ఏం కాకపోతుండే. అది జాగ్రత్త ఏం లేదు, మళ్ళీ జేసీబీ రావాలి, ఇటు గుంజనీకి రాదు అటు గుంజనీకి. నేనా ఇటేవానా? నేను ముంగడికోతా, నేను ముంగడికోతా. గట్ల పో మనం. మయ్యి మయ్యి గట్టు పో. అంతేనా? పోయలేదా? ఓరామ్మా మెల్లగా మయ్యి. ఓ ఇటుండే తాత, తాత ఇటుండే. ఆగు ఆగు పో. మళ్ళా ఇది అది బండి ఎక్కుతలేదు అట్లా మెల్లగా. ఏయ్! రా. Boss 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 boss, చాలు చాలు. ఇగో ఈ హీరోని వచ్చిండు. ఎందుకు తక్కువ అయింది జ్వరం? డాడీ ఏడున్నాడు? వస్తుండా? నీదా వేణు? నువ్వు ఇటు ఎడికి ఇంకా అయిపోలే? పొద్దుగాల నేను ఫోన్ చేసినప్పుడు ఇటుపోయినా. ఏ కొంచెంసేపు అయితే ఇంకో గంట అవుతుందో మరి ఎంత అవుతుందో. అలా కొట్టత్తలేదు, అంత జారుతుంది. అయిపోయినాక ఫోన్ చేయమని డాడీ వస్తాడు. అయితే పొద్దుగు దాకా వస్తారా? మెల్లగా మెల్లగా అంతా తలాకలు ఊగుతున్నాయి. బొర్ర తక్కువ వేసుకో, బొర్రకి ఎందుకు అంతది? నువ్వుకానా అది పోతేస్తాడు. ఇటు బందుకోయమను వేణు, వేణు ఇటు బందుకో, ఇటు ఇటు గిటు బందుకో. ఇటు పోయి. బాబా అన్న వస్తుండు. ఎట్లా నడుస్తున్నా, ఎట్లా నడిపిస్తున్నావు? లేవు లేవు లేవు.
మెల్లగా, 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 కొట్టు, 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 కొట్టు. ఎక్కండి, ఎస్, రైట్, రైట్. మెల్లగా పోండి, మెల్లగా పోండి. ఎక్కింది, ఎక్కింది. అదే, అదే, అదే. బస్. ఇటాని, ఇటాని, ఇటాని. మెల్లగా. అదే, అదే, అదే. మెల్లగా, సాల్, సాల్. వేణు, లావటు. వేణు, లావటు. ఆయన తాడు దిగబడుతుంది. ఏ, లేవు, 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 లేవు. నడు, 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 నడు. కట్టే, కట్టే, కొట్ట, కొట్ట, కొట్ట. పోతున్నా, పోతున్నా.
ఏ పోయే, అన్ని బంద్ అవుతున్నాయి. లేట్ అవుతుంది.